హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ విఐ కాంపిటేటివ్ హబ్ ఫ్రెండ్స్ టుడే టాపిక్ నేషనల్ పార్క్స్ ఇన్ ఇండియా నేషనల్ పార్క్స్ అంటే జాతీయ ఉద్యానవనాలు మళ్ళీ జాతీయ ఉద్యానవనాలు అంటే ఏంటో అనుకోకండి జాతీయ పార్కులు ప్రస్తుతం మన భారతదేశంలో నూట ఏడు జాతీయ పార్కులు అయితే ఉన్నాయి ఈ నూట ఏడు నెంబర్ ఇలాగే ఉంటుందా అంటే చెప్పలేము ఈ జాతీయ పార్కులు అనేవి ఇంక్రీజ్ అవ్వచ్చు డిక్రీజ్ అవ్వచ్చు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ అయితే వన్ నాట్ సెవెన్ నేషనల్ పార్క్స్ అయితే మన ఇండియాలో ఉన్నాయి జాతీయ ఉద్యానవనం అంటే ఏమిటి అనేది చూస్తే జాతీయ ఉద్యానవనం అనేది ప్రకృతిని పరిరక్షించడానికి జంతువులను పక్షులను సంరక్షించడానికి అవి స్వేచ్ఛగా బ్రతకడానికి జాతీయ ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ జాతీయ పార్కులను అయితే ఏర్పాటు చేస్తారు మనుషులే కాదు స్వేచ్ఛగా బ్రతికేది పక్షులు జంతువులు కూడా స్వేచ్ఛగా బ్రతకాలని చెప్పేసి ఈ పార్కులను అయితే ఏర్పాటు చేసి వాటిని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు ఇక మనం వన్ నాట్ సెవెన్ నేషనల్ పార్క్స్ ఏ ఏ రాష్ట్రాలలో ఏమేమి నేషనల్ పార్క్స్ ఉన్నాయో వన్ బై వన్ చూసేద్దాం ఫస్ట్ క్వశ్చన్ చూస్తే భారతదేశంలో మొట్టమొదటి నేషనల్ పార్క్ ఏమిటి ఆన్సర్ జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ ఇది పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఏర్పడింది జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్కి మొట్టమొదటి పేరు హైలీ నేషనల్ పార్క్ నెక్స్ట్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ భారతదేశంలోని జాతీయ పార్కులను వన్యప్రాణులను ఏ చట్టం ప్రకారం సంరక్షిస్తూ ఉంటారు ఆన్సర్ వైల్డ్ లైఫ్ ప్రొటెక్ట్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ టూ పంతొమ్మిది వందల డెబ్బై రెండు చట్టం ప్రకారం భారత జాతీయ పార్కులను వన్యప్రాణులను సంరక్షిస్తూ ఉంటారు అస్సాం స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ కాజీరంగా నేషనల్ పార్క్ మానస్ నేషనల్ పార్క్ నమేరీ నేషనల్ పార్క్ రైమోనా నేషనల్ పార్క్ దిబ్రూ సైకోబా నేషనల్ పార్క్ నిహాంగ్ పట్కై నేషనల్ పార్క్ ఓరాంగ్ నేషనల్ పార్క్ అండ్ లాస్ట్ వన్ సిక్నా జ్వాలావ్ నేషనల్ పార్క్ అరుణాచల్ ప్రదేశ్ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ మౌలింగ్ నేషనల్ పార్క్ అండ్ నందఫా నేషనల్ పార్క్ అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో రెండు జాతీయ పార్కులు మాత్రమే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ పాపికొండ నేషనల్ పార్క్ థర్డ్ వన్ రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ ఆంధ్రప్రదేశ్లో మూడు జాతీయ పార్కులు అయితే ఉన్నాయి బీహార్ స్టేట్ నేషనల్ పార్క్స్ బీహార్ రాష్ట్రంలో ఒకే ఒక్క నేషనల్ పార్క్ ఉంది అదేంటి అంటే వాల్మీకి నేషనల్ పార్క్ ఛత్తీస్గఢ్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ ఇంద్రావతి నేషనల్ పార్క్ గురుగాసిదాస్ నేషనల్ పార్క్ కంగార్ వ్యాలీ నేషనల్ పార్క్ గోవా స్టేట్ నేషనల్ పార్క్స్ గోవా స్టేట్లో ఒకే ఒక్క నేషనల్ పార్క్ ఉంది అది మొల్లెం నేషనల్ పార్క్ దీనికి మరొక పేరు భగవాన్ మహావీర్ మొల్లెం నేషనల్ పార్క్ గుజరాత్ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ గిర్ నేషనల్ పార్క్ ఇది ఆసియా సింహాలకు ప్రసిద్ధి నెక్స్ట్ వన్ బ్లాక్ బగ్ నేషనల్ పార్క్ మెరైన్ గల్ఫ్ ఆఫ్ కచ్ నేషనల్ పార్క్ వన్స్డార్ నేషనల్ పార్క్ హర్యానా స్టేట్ నేషనల్ పార్క్స్ హర్యానా రాష్ట్రంలో రెండు జాతీయ పార్కులు ఉన్నాయి ఫస్ట్ వన్ సుల్తాన్పూర్ నేషనల్ పార్క్ దీనిని వలస పక్షుల స్వర్గధామం అని పిలుస్తారు నెక్స్ట్ వన్ కాళేశ్వర్ నేషనల్ పార్క్ దీనిలో ఎక్కువగా సాంబార్ జింకలు మరియు చిరుత ఎక్కువగా ఉంటాయి జార్ఖండ్ స్టేట్ నేషనల్ పార్క్స్ జార్ఖండ్ రాష్ట్రంలో ఒకే ఒక్క నేషనల్ పార్క్ ఉంది అది బెట్లా నేషనల్ పార్క్ ఇందులో ఏనుగులు పులులు చిరుత పులులు సాంబార్ జింకలు అడవి దున్నలు అనేక రకాల జంతువులు ఉంటాయి కర్ణాటక స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ బంతిపూర్ నేషనల్ పార్క్ బన్నీర్గట్ట నేషనల్ పార్క్ అన్షి నేషనల్ పార్క్ నాగర్ హోల్ నేషనల్ పార్క్ దీనిని రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ అని కూడా పిలుస్తారు నెక్స్ట్ వన్ కుద్రేముఖ్ నేషనల్ పార్క్ మొత్తం కర్ణాటక రాష్ట్రంలో ఐదు జాతీయ పార్కులు అయితే ఉన్నాయి కేరళ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ అణైముడి షోలా నేషనల్ పార్క్ సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్ పెరియార్ నేషనల్ పార్క్ ఎర్రవీకులం నేషనల్ పార్క్ పంపాడుం షోలా నేషనల్ పార్క్ మాతికెట్టిన్ షోలా నేషనల్ పార్క్ కేరళ రాష్ట్రంలో మొత్తం ఆరు జాతీయ పార్కులు అయితే ఉన్నాయి మహారాష్ట్ర స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ తడోబా నేషనల్ పార్క్ చందోలి నేషనల్ పార్క్ గుగామల్ నేషనల్ పార్క్ నవేగాన్ నేషనల్ పార్క్ సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ అండ్ బోర్వ్యాలీ నేషనల్ పార్క్ మహారాష్ట్రలో మొత్తం ఆరు జాతీయ పార్కులు అయితే ఉన్నాయి మధ్యప్రదేశ్ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ కన్హా నేషనల్ పార్క్ పెంచ్ నేషనల్ పార్క్ మాధవ్ నేషనల్ పార్క్ సంజయ్ నేషనల్ పార్క్ బాంధవ్ గర్ నేషనల్ పార్క్ సాత్పురా నేషనల్ పార్క్ కునో నేషనల్ పార్క్ పనా నేషనల్ పార్క్ గుగ్వా ఫాజిల్ నేషనల్ పార్క్ వనవిహార్ నేషనల్ పార్క్ డైనాసార్ ఫాజిల్ నేషనల్ పార్క్ మన భారతదేశంలో అత్యధికంగా జాతీయ పార్కులు ఉన్న రాష్ట్రం ఏంటి అంటే మధ్యప్రదేశ్ స్టేట్ అలాగే అత్యధికంగా పులులు ఉన్న రాష్ట్రం ఏంటి అంటే మధ్యప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ కీర్ గంగా నేషనల్ పార్క్ పిన్వ్యాలీ నేషనల్ పార్క్ గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ ఇందర్కిలా నేషనల్ పార్క్ లాస్ట్ వన్ సింబల్ బారా నేషనల్ పార్క్ గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ ని యునెస్కో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది మణిపూర్ స్టేట్ నేషనల్ పార్క్స్ మణిపూర్ రాష్ట్రంలో ఒకే ఒక్క నేషనల్ పార్క్ ఉంది కీబు ల్యాంజావో నేషనల్ పార్క్ ఇది ప్రపంచంలోని నీటిలో తేలియాడే ఏకైక జాతీయ పార్కు మిజోరాం స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ ముర్లీ నేషనల్ పార్క్ నెక్స్ట్ ఫాంగ్ఫుయ్ బ్లూ మౌంటైన్ నేషనల్ పార్క్ మిజోరాం రాష్ట్రంలో రెండు జాతీయ పార్కులు ఉన్నాయి మేఘాలయ స్టేట్ నేషనల్ పార్క్స్ మేఘాలయ రాష్ట్రంలో రెండు జాతీయ పార్కులు ఉన్నాయి ఫస్ట్ వన్ బల్ఫక్రమ్ నేషనల్ పార్క్ సెకండ్ వన్ నోక్రెక్ నేషనల్ పార్క్ నాగాల్యాండ్ స్టేట్ నేషనల్ పార్క్స్ నాగాల్యాండ్ రాష్ట్రంలో ఒకే ఒక జాతీయ పార్క్ ఉంది ఇంటన్కీ నేషనల్ పార్క్ ఒడిస్సా స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ బీతర్ కణికా నేషనల్ పార్క్ సిమ్లిపాల్ నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ సుందర్బన్స్ నేషనల్ పార్క్ ఇందులో రాయల్ బెంగాల్ టైగర్స్ ఎక్కువగా ఉంటాయి ఈ జాతీయ పార్కును యునెస్కో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది నెక్స్ట్ బుక్సా నేషనల్ పార్క్ గోరుమారా నేషనల్ పార్క్ జల్దాపారా నేషనల్ పార్క్ నియోరా వ్యాలీ నేషనల్ పార్క్ అండ్ లాస్ట్ వన్ సింగాలీలా నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్ స్టేట్లో మొత్తం ఆరు జాతీయ పార్కులు ఉన్నాయి రాజస్థాన్ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ రణతంబోర్ నేషనల్ పార్క్ సరిస్కా నేషనల్ పార్క్ కియోలాడియో గానా నేషనల్ పార్క్ డెజర్ట్ నేషనల్ పార్క్ అండ్ లాస్ట్ వన్ ముకుంద్రా హిల్స్ నేషనల్ పార్క్ సిక్కిం స్టేట్ నేషనల్ పార్క్స్ సిక్కిం రాష్ట్రంలో ఒకే ఒక్క జాతీయ పార్క్ ఉంది కాంచన్జ్ నేషనల్ పార్క్ త్రిపుర స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ క్లౌడెడ్ లెపర్డ్ నేషనల్ పార్క్ అండ్ రాజ్బారి బైసన్ నేషనల్ పార్క్ తెలంగాణ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్ మహావీర్ హరిణ వనస్థలి నేషనల్ పార్క్ మృగవాణి నేషనల్ పార్క్ తమిళనాడు స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ అణైమలై నేషనల్ పార్క్ దీనికి మరొక పేరు ఇందిరాగాంధీ నేషనల్ పార్క్ నెక్స్ట్ గల్ఫ్ ఆఫ్ మన్నార్ మెరైన్ నేషనల్ పార్క్ ముదుమలై నేషనల్ పార్క్ గిండి నేషనల్ పార్క్ ముకుర్తి నేషనల్ పార్క్ ఉత్తరప్రదేశ్ స్టేట్ నేషనల్ పార్క్స్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒకే ఒక్క జాతీయ పార్క్ ఉంది దుద్వా నేషనల్ పార్క్ ఉత్తరాఖండ్ స్టేట్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ నందాదేవి నేషనల్ పార్క్ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ నేషనల్ పార్క్ రాజాజీ నేషనల్ పార్క్ గంగోత్రి నేషనల్ పార్క్ గోవింద్ నేషనల్ పార్క్ ఇందులో నందాదేవి నేషనల్ పార్క్ మరియు వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ నేషనల్ పార్కులు అయితే ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా గుర్తింపు పొందాయి అండమాన్ నికోబార్ నేషనల్ పార్క్స్ फर्स्ट वन गेलाबे नेशनल पार्क कैम्बल बे नेशनल पार्क महात्मा गांधी नेशनल पार्क रानी झांसी मेरे नेशनल पार्क सैडल पीक नेशनल पार्क, माउंट हेरियट नेशनल पार्क नॉर्थ बटन आइलैंड नेशनल पार्क मिडिल बटन आइलैंड नेशनल पार्क साउथ बटन आइलैंड नेशनल पार्क జమ్మూ కాశ్మీర్ నేషనల్ పార్క్స్ ఫస్ట్ వన్ డచిగమ్ నేషనల్ పార్క్ కిస్తవార్ నేషనల్ పార్క్ కోజినాగ్ నేషనల్ పార్క్ సలీం అలీ నేషనల్ పార్క్ లడాఖ్ నేషనల్ పార్క్స్ లో ఒకే ఒక్క నేషనల్ పార్క్ ఉంది అది హెమిస్ నేషనల్ పార్క్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలోని కేంద్రపాలిత ప్రాంతాలలోని జాతీయ పార్కులు చూసాము వీటికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము మన భారతదేశంలోని పెద్ద నేషనల్ పార్క్ ఏమిటి అంటే హెమిస్ నేషనల్ పార్క్ అతి చిన్న నేషనల్ పార్క్ ఏమిటి అంటే సౌత్ బటన్ ఐలాండ్ నేషనల్ పార్క్ హెమిస్ నేషనల్ పార్క్ లడాక్ లో ఉంది సౌత్ బటన్ ఐలాండ్ నేషనల్ పార్క్ అండమాన్ నికోబార్ లో ఉంది మొట్టమొదటి నేషనల్ పార్క్ జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ నూట ఏడవ నేషనల్ పార్క్ సింగ్లీపాల్ నేషనల్ పార్క్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ కి యూజ్ అనుకుంటే షేర్ చేయండి ఈ ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం బాయ్